వ్యాప్తంగా అవినీతి వివిధ రూపాల్లో తాండవిస్తోంది. అన్ని విధాలా అభివృద్ధికి తీవ్ర ఆటంకంగా మారుతోంది. ఈ రుగ్మతను రూపుమాపాల్సిన బాధ్యత యువతదే. అక్షరాస్యులుగా, నవ సమాజ నిర్మాతలుగా అవినీతిపై అస్త్రాన్ని సంధించాల్సిందే. జనన మరణ ధృవీకరణ పత్రం పొందటానికి, కొత్తగా ఉద్యోగంలో చేరితే ఉద్యోగ గుర్తింపు నెంబరు తీసుకోవడానికి, ఇలా ప్రతి పనికి చేయి చాచే అవినీతి పరుల ఆట కట్టించాలి. రోజు రోజుకు రూపు మార్చుకుంటున్న మహమ్మారి భరతం పట్టాలి. నేడు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం ప్రతి సంవత్సరం డిసెంబర్ 9న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. ఈ దినోత్సవం ప్రధాన ఉద్దేశం అవినీతి వల్ల కలిగే నష్టాలపై ప్రజలకు అవగాహన పెంచడం, సమాజంలో అవినీతిని నిర్మూలించేందుకు చర్యలు తీసుకోవటం. కాగా ఈ ఏడాది భవిష్యత్ సమగ్రతను రూపొందించడంలో యువతను అవినీతికి వ్యతిరేకంగా ఏకం చేయడం అనే ఇతివృత్తంతో అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 2003 అక్టోబర్ 31న ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం అవినీతి నిరోధక ఒప్పందాన్ని ఆమోదించింది. 2005 నుంచి ఏటా డిసెంబర్ 9న ప్రపంచ దేశాలన్నీ అవినీతి వ్యతిరేక దినోత్సవం నిర్వహిస్తున్నాయి. ఈ ఒప్పందంలో 140కు పైగా దేశాలు భాగస్వాములుగా ఉన్నాయి. దీని ద్వారా అవినీతి వ్యతిరేక పోరాటానికి ప్రపంచవ్యాప్తంగా చట్టపరమైన వ్యవస్థ ఏర్పడింది. అవినీతిని అరికట్టడానికి, పాలనలో పారదర్శకత పెంచడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటిదాకా చేసిన ప్రయత్నాలు కొంత సత్ఫలితాలను ఇచ్చాయి. అవినీతి నిరోధక చట్టం 1988, Prevention of Money Laundering Act 2002, సమాచార హక్కు చట్టం 2005, ప్రజా వేగుల చట్టం 2011, లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013 వంటి అవినీతికి అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం తీసుకువచ్చింది. దేశంలో అవినీతి నిర్మూలనకు ఈ గవర్నెన్స్ పాలసీ, అలాగే సాధారణ పౌరులకు అవినీతి పీడ తగ్గించడానికి ఆన్లైన్ పన్ను చెల్లింపు విధానం కూడా కొంతవరకు సత్ఫలితాలు ఇస్తోంది. బొగ్గు గనుల వేలంపాట్లో ఆన్లైన్ విధానం తేవడం ద్వారా వేల కోట్ల రూపాయల ప్రజాధనం ప్రభుత్వానికి సమకూరుతోంది. అన్ని శాఖల టెండర్ల ప్రక్రియలో ఈ పద్ధతికి శ్రీకారం చుడితే అవినీతిని కొంతవరకైనా తగ్గించవచ్చని నిపుణులు అంటున్నారు. అవినీతి నిర్మూలనకు కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, ఇందులో పౌర సమాజం కూడా పాలు పంచుకోవాలి. అప్పుడే అవినీతి రహిత సమాజం నిర్మించుకోగలుగుతాం. Bureau report, Doordarshan news.